ఇక నుంచి తాను ఎన్నికల్లో పోటీ చేయబోనని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి వీరప్ప మొయిలీ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ తనకు ఎంతో ఇచ్చిందని ఈ నిర్ణయం తీసుకున్నందుకు పశ్చాత్తాపడటం లేదని వ్యాఖ్యానించారు. చిక్బళ్లాపూర్ నుంచి వీరప్ప మొయిలీ టికెట్ ఆశించగా అందుకు హస్తం పార్టీ నిరాకరించింది. చిక్బళ్లాపూర్ నుంచి ఆయన రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలవగా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. వయసు రీత్యా ఈసారి సీనియర్ నాయకులు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ కూడా పోటీ చేయటం లేదని కేంద్ర నాయకత్వం చెప్పగా తాను అందుకు అంగీకరించినట్లు మొయిలీ తెలిపారు. అయితే చిక్బళ్లాపూర్ నుంచి టికెట్ ఇచ్చి ఉంటే గెలిచేవాణ్ణని అన్నారు. చిక్బళ్లాపూర్ ప్రజలతో సంబంధాలు తెంచుకోవటం బాధగా ఉందని చెప్పారు. పార్టీ నిర్ణయాలకు తాను ఎప్పుడూ కట్టుబడి ఉంటానని వెల్లడించారు. పార్టీ కోసం ఇక ముందు కూడా పనిచేస్తానన్న ఆయన ఎన్నికల్లో మాత్రం పోటీ చేయనని తెలిపారు. తనకు వివిధ పదవులు ఇచ్చినందుకు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్, దివంగత మాజీ ప్రధానులు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీలకు కృతజ్ఞతలు తెలిపారు. చిక్బళ్లాపూర్, ఉడిపి, చిక్మంగళూరు, దక్షిణ కన్నడ నియోజకవర్గాలకు చెందిన అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తానని మొయిలీ పేర్కొన్నారు.